హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, బస్సు బోల్తా 40 మంది విద్యార్థులకు పరిస్థితి తీవ్ర విషమం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టిన మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. స్కూల్ పిల్లలతో వెళ్తున్న బస్సు అకస్మాత్తుగా అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటన 40 మందికి పైగా గాయాలు అయ్యాయి. ఈ ప్రమాదం హర్యానాలో సోమవారం ఉదయం చోటు చేసుకుంది. అదే సమయంలో ఓ మహిళ కూడా తీవ్రంగా గాయపడింది. గాయపడిన వారందరినీ పింజోర్ ఆసుపత్రికి, పంచకుల్ సెక్టార్ 6 సివిల్ ఆసుపత్రిలో చేర్చారు. అక్కడ వారంతా చికిత్స పొందుతున్నారు. అయితే మహిళ పరిస్థితి విషమంగా ఉన్నందున ఆమెను చండీగఢ్ పీజీఐ రిఫర్ చేశారు. పింజోర్లోని నౌలత్ గ్రామ సమీపంలో ఈ ప్రమాదం జరిగింది. ఈ రోడ్డు ప్రమాదానికి డ్రైవర్ అజాగ్రత్త, అతివేగంతో బస్సు నడపడమే ప్రధాన కారణమని తెలుస్తోంది. అదే సమయంలో బస్సులో విద్యార్థులు పరిమితికి మించి ఉన్నారని మరింత కొంతమంది అంటున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. దీంతో పాటు బస్ డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీస్తున్నారు. ఈ ప్రమాదంపై పంచకులలో కల్కా అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రదీప్ చౌదరి స్పందించారు. ప్రమాదంపై దర్యాప్తు కొనసాగుతుందని వెల్లడించారు. హర్యానాలో ఇలాంటి ఘటన గత వారం కూడా ఒకటి జరిగింది. కుండ్లీ మనేసర్ పల్వాల్ ఎక్స్ప్రెస్పై కారు, ట్రక్కు ఢీకొన్నాయని. ఈ ప్రమాదంలో నలుగురు అక్కడికక్కడికే మృతి చెందగా ఇద్దరు వ్యక్తులు తీవ్రంగా గాయపడ్డారు. ఈ ప్రమాదం కూడా అతి వేగం వల్లే జరిగింది. వేగంగా వెళ్తున్న ఎర్టిగా కారు ముందు వెళ్తున్న కంటైనర్ను ఢీకొట్టింది. ఢీకొన్న వెంటనే వాహనం బ్యాలెన్స్ తప్ప బోల్తా పడింది. దీంతో ముగ్గురు మహిళలు, ఓ యువకుడు అక్కడికక్కడే మృతి చెందారు. ఇది ఇప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.